మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
బీఆర్ఎస్ నాయకులు ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టాలనే ఆలోచనలో ఉన్నారా? నిన్న మొన్నటి వరకు ప్రజాపాలనకు దూరంగా ఉన్న బీఆర్ఎస్ నేతలు ఇక దరఖాస్తులను అందించే పనిలో నిమగ్నమయ్యారా? ఇంటింటికి వెళ్లి దరఖాస్తులు అందజేసి ప్రజాపాలనలో అందజేసేందుకు సిద్ధమవడం వెనక మతలబేమిటి? నియోజకవర్గాల వారీగా ప్రతి ఇంటి నుంచి ప్రభుత్వ పథకానికి దరఖాస్తు చేసుకునేలా బీఆర్ఎస్ శ్రేణులు కథ నడుపుతున్నారా? ఆరు గ్యారంటీ పథకాలపై మాజీ మంత్రి సనత్ నగర్ నియోజకవర్గ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ ఏమంటున్నారు? ఆయన మాటల్లోనే ఓసారి విందాం.
వాళ్ళు ఏదో షోపుటప్ చేద్దామనేటువంటి ఆలోచనతోని పార్లమెంట్ ఎలక్షన్ నెట్టేద్దామనేటువంటి ఉద్దేశంతో చేస్తుంది. అసలు ఈ దేశం కాదు, ఎవరికి సాధ్యమయ్యే పని కాదు ఇది. దీంట్లో ఏమున్నాయి?
విన్నారు కదా, మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ ఆరు గ్యారంటీ పథకాలు అమలు కావనే ధీమాలో ఉన్నారు. రానున్న పార్లమెంట్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన పేరుతో కాలయాపన చేస్తుందని తలసాని విమర్శిస్తున్నారు. ఎలాగైనా ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టాలనే ఆలోచనతో నిన్న మొన్నటి వరకు సైలెంట్ గా ఉన్న టీఆర్ఎస్ శ్రేణులు ప్రజాపాలనపై దృష్టి పెట్టారు. ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాల కొరకు పెద్ద ఎత్తున దరఖాస్తు చేసుకోవాలని తలసాని శ్రీనివాస్ యాదవ్ నియోజకవర్గ పార్టీ శ్రేణులకు సూచించారు.
అప్లికేషన్లు కూడా మేము కలెక్ట్ చేసి ఇస్తాం. రాదు అని మనం ఇప్పుడే చెప్పడం కంటే మీరు చేయండి, మేము చేసిస్తాం. ఇది చెప్పుకుంటూ ప్రతి ఇంటికి ఫామ్ రీచ్ అయ్యేటట్టు వాళ్ళకి ఫిలప్ చేసి వాళ్ళకి సబ్మిట్ చేసేటట్టు
పార్టీ శ్రేణులు ఇంటింటికి వెళ్లి దరఖాస్తు పత్రాలను అందజేసి దరఖాస్తు చేయించాలని తలసాని వారికి దిశానిర్దేశం చేశారు. శనివారం మారేడుపల్లిలోని తన క్యాంపు కార్యాలయంలో సనత్ నగర్ నియోజకవర్గ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, వార్డు అధ్యక్షులు, కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లతో సమావేశాన్ని తలసాని శ్రీనివాస్ యాదవ్ ఏర్పాటు చేశారు. కార్పొరేటర్లు కొలను లక్ష్మి, మహేశ్వరి, మాజీ కార్పొరేటర్లు అత్తెల్లి అరుణా శ్రీనివాస్, ఉప్పల తరుణి, డివిజన్ అధ్యక్షులు కొలను బాలరెడ్డి, అత్తెల్లి శ్రీనివాస్, గుర్రం పవన్ కుమార్, ఆకుల హరికృష్ణ, హనుమంతరావు, వెంకటేష్, రాజు శ్రీనివాసులతో పాటు పలువురు సీనియర్ నాయకులు సమావేశంలో పాల్గొన్నారు. జనవరి ఆరో తేదీ వరకు దరఖాస్తుల స్వీకరణ కొనసాగుతుందని, ప్రభుత్వం ఇచ్చిన పథకాలను తెలియజేస్తూ దరఖాస్తు చేసుకునేలా చూడాలని తలసాని శ్రీనివాస్ యాదవ్ పార్టీ శ్రేణులకు సూచించారు. ఇచ్చిన హామీ ప్రకారం పథకాలను అమలు పరిస్తే ప్రభుత్వానికి పూర్తి సహాయ సహకారంగా ఉంటామని, అమలు పరచుకుంటే దరఖాస్తుదారులతో చైతన్యం తీసుకొచ్చేందుకు సిద్ధమవుతున్నారు.
వాళ్ళకి ఫిలప్ చేసి వాళ్ళకి సబ్మిట్ చేసేటట్టు, సబ్మిట్ చేసిన తర్వాత కూడా వాళ్ళు ఎక్నాలజ్మెంట్ కాపీ ఇస్తారు.
ఆరు గ్యారంటీ పథకాల పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను మోసగిస్తుందని, ఆరు పథకాలను అమలు పరుస్తుందన్న నమ్మకంతో తమలో లేదని తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్నారు. తమ బాధ్యతగా దరఖాస్తు చేసుకోవాలని ప్రతి ఒక్కరికి సూచించడం జరుగుతుందని, దరఖాస్తు ఫారాలను సైతం డివిజన్ల వారీగా అందజేయనున్నట్లు తలసాని శ్రీనివాస్ యాదవ్ పార్టీ శ్రేణులకు సూచించారు. ఎన్నికల కారణంగా నిలిచిపోయిన అభివృద్ధి పనులను పూర్తి చేయడంతో పాటు పలు సమస్యలను తెలుసుకునేలా సనత్ నగర్ నియోజకవర్గంలో పర్యటనల తేదీలను ఖరారు చేశారు. రెండో తేదీ బన్సీలాల్పేట్, మూడో తేదీ రామ్ గోపాల్పేట్, నాలుగో తేదీ సనత్ నగర్ డివిజన్లలో అధికారులతో కలిసి పర్యటించనున్నట్లు తలసాని శ్రీనివాస్ యాదవ్ ప్రకటించారు. మారేడుపల్లి క్యాంపు కార్యాలయం వద్ద జరిగిన సమావేశంలో పాల్గొన్న పార్టీ శ్రేణులను పేరు పేరున తలసాని శ్రీనివాస్ యాదవ్ పలకరించడంతో పలువురు ఆనందపడిపోయారు.
మన ముంగట ఉన్నటువంటి అంశం. అయితే మనం ఇక ప్రజల దగ్గర పోవాల్సినటువంటి అవసరం ఉన్నది కాబట్టి రెండు మూడు నాలుగు ఇది చేసుకొని వెళ్ళిపోయినాం. అట్లా కాకుండా బస్తీలు తిరుగుదాం.
నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని పార్టీ శ్రేణులకు, సనత్ నగర్ నియోజకవర్గ ప్రజలకు కొత్త సంవత్సర శుభాకాంక్షలు తెలిపి వారిలో జోష్ నింపారు.
నియోజకవర్గ పర్యటనపై సికింద్రాబాద్ ఎమ్మెల్యే పద్మారావు దృష్టి పెట్టారు. ప్రజాపాలన దరఖాస్తులు, అభివృద్ధి పనులే లక్ష్యంగా పార్టీ శ్రేణులతో సమావేశమయ్యారు. తన నిధులతో జరుగుతున్న అభివృద్ధి పనులను పరిశీలించి మరింత వేగవంతంగా పనులు పూర్తి చేయాలని అధికారిక యంత్రాంగానికి దిశానిర్దేశం చేశారు. ఎన్నో సంవత్సరాలుగా సికింద్రాబాద్ ప్రజలు ఎదురుచూస్తున్న జూనియర్ కళాశాల, డిగ్రీ కళాశాల, కుట్టివెల్లోడి ప్రభుత్వ ఆసుపత్రి నిర్మాణ పనులు పూర్తి చేసేలా పద్మారావు దృష్టి పెట్టారు. అసెంబ్లీ ఎన్నికల కారణంగా నిలిచిపోయిన పనులను వేగవంతంగా పూర్తి చేయాలనే ఆలోచనలో పద్మారావు ఉన్నారు. శనివారం సీతాఫల్ మండిలో జరుగుతున్న అభివృద్ధి పనులను అధికార యంత్రాంగంతో కలిసి పరిశీలించారు. సుమారు కొత్త భవనాల నిర్మాణానికి ముప్పై కోట్ల రూపాయల మేరకు నిధులు మంజూరు చేయటం జరిగిందని, పనులను మరింత వేగవంతంగా పూర్తి చేసి సికింద్రాబాద్ ప్రజలకు అందుబాటులోకి తీసుకురావటమే తమ ముందున్న లక్ష్యమని పద్మారావు అన్నారు. సికింద్రాబాద్ ప్రజలకు కార్పొరేట్ స్థాయిలో విద్యను అందిస్తే తన లక్ష్యం నెరవేరుతుందని పద్మారావు తెలిపారు. బీఆర్ఎస్ నాయకులు ప్రజాపాలనపై దృష్టి పెట్టారు. అర్హులైన వారు ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకోవాలని సికింద్రాబాద్ ఎమ్మెల్యే పద్మారావు ఓ ప్రకటనలో తెలిపారు. పార్టీ శ్రేణులు డివిజన్ల వారీగా ప్రజలకు దరఖాస్తు ఫారాలను అందజేసి సెంటర్ల వద్ద దరఖాస్తులు చేసుకునేందుకు సహకరించాలని పద్మారావు సూచించారు. సికింద్రాబాద్లోని పలు డివిజన్లు ఏర్పాటు చేసిన సెంటర్ల వద్ద ఎటువంటి అసౌకర్యం కలగకుండా తగు ఏర్పాట్లను చేయనున్నట్లు పద్మారావు వెల్లడించారు. ఆరు గ్యారంటీ పథకాల కొరకు దరఖాస్తుల స్వీకరణపై సీతాఫల్ మండిలోని తన కార్యాలయంలో పద్మారావు సమీక్షించారు. కొందరు దళారులు దరఖాస్తులను డబ్బులకు అమ్ముతున్నారని, అటువంటి వారిపై కఠిన చర్యలు తీసుకోబడతాయని పద్మారావు హెచ్చరించారు. ఎమ్మెల్యేగా గెలుపొందిన నాటి నుండి వ్యక్తిగత పర్యటనలతో నియోజకవర్గంలో పద్మారావు అందుబాటులో లేరు. దీంతో ఇక నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటనలు చేసి పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేయటమే లక్ష్యంగా పెట్టుకున్నారు. ఓవైపు ప్రజాపాలనపై దృష్టి పెడుతూనే మరోవైపు నియోజకవర్గ అభివృద్ధి పనులపై దృష్టి సారించారు.
నేనే గవర్నర్, నేను రాజీనామా చేయట్లేదు. ఎన్నికల్లో పోటీ చేస్తానంటూ జరుగుతున్న ప్రచారం అవాస్తవం. ఏదైనా అధిష్టానం నిర్ణయిస్తే మినహా సొంత ఆలోచనలు లేవు. ఢిల్లీకి వెళ్లేది లేదు, కావాలని కోరేది లేదు. ఏది చేసినా ప్రధాని మోదీ, ఆ రామచంద్ర ప్రభు దయా అంటూ కొన్ని రోజులుగా గవర్నర్ తమిళసై రాజీనామా చేసి రాజకీయాల్లో పోటీ చేస్తారన్న వార్తలపై బోయిన్పల్లిలో క్లారిటీని అందించారు. ayodhya రామ మందిరానికి తలుపులను తయారు చేసిన అనురాధ టింబర్ డిపోను సందర్శించి వారి చేతిలో ఉన్న విద్యపై ఆనందాన్ని వ్యక్తం చేశారు.
I did not uh, request the High Command, that's all wrong news. I did not go to Delhi at all, and at, uh, at present I don't have intention of going to Delhi also. So I, I, I have not gone and I have not requested anything, and uh, I am doing my work as Governor of Telangana. You would have seen me, uh, my Twitter if you follow, uh, almost twenty-four into seven.
Ayodhya Rama మందిరానికి బోయిన్పల్లి అనురాధ టింబర్ డిపో ద్వారా ద్వారాలు తయారు చేసిన సంఘటన అందరికీ తెలిసిందే. అనురాధ టింబర్ డిపో అధినేతలు చెదల పాడ తిరుపతిరావు, శరత్ బాబు, కిరణ్ కుమార్ల సారథ్యంలో అరవైకి పైగా కలపశిల్ప కళాకారులతో ayodhya లో ముఖ్య ద్వారాలు పద్దెనిమిదితో పాటు మరో వంద ద్వారాలను వీరు నిర్మించారు. ప్రముఖ తెలంగాణ పుణ్యక్షేత్రం యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి ఆలయానికి ద్వారాల కలప పని చేయించి పేరును దక్కించుకున్న అనురాధ టింబర్ డిపో ayodhya ద్వారాల పనులు కూడా దక్కించుకొని భారతదేశ వ్యాప్తంగా వారిని మరింతగా పెంచుకుంది. ayodhya లో కార్ఖానా ఏర్పాటు చేసి శిల్ప కళాకారులతో అనుకున్న సమయానికి ద్వారాల రూపకల్పన పూర్తి చేశారు. ఈ తరుణంలో బోయినపల్లి అనురాధ టింబర్ వారి పనితనం తెలుసుకున్న గవర్నర్ తమిళసై సౌందరరాజన్ నేడు టింబర్ డిపోను సందర్శించారు. టింబర్ డిపోలో ఏర్పాటు చేసి ఉన్న శ్రీ అనంత శేషశయన శ్రీ మహావిష్ణు విగ్రహాన్ని పరిశీలించడంతో పాటు కలప శిల్ప కళాకారులలో ఇంతటి అద్భుతాలు సృష్టించిన టింబర్ డిపో నిర్వాహకులను అభినందించారు.
Which they have done. They have provided doors for even the uh, Yadadri temple, even Rameshwaram temple, and most of the sculptures who are all working here are with great dedication they are doing it.
తమకు ఈ అవకాశం దక్కడం చాలా ఆనందంగా ఉందని, వృత్తి విద్యకు ప్రాణం పోస్తూ మరిన్ని అద్భుతాలు సృష్టించడం తమ ధ్యేయమని నిర్వాహకుడు శరత్ బాబు తెలియజేయగా వారి ప్రకటనపై గవర్నర్ ఆనందం వ్యక్తం చేశారు. గవర్నర్ తమిళసైను నిర్వాహకులు వారి కుటుంబ సభ్యులతో కలిసి ఘనంగా సన్మానించగా ఇంతటి కళాకారులతో ayodhya లో సైతం పేరును సంపాదించుకున్న టింబర్ డిపో యాజమాన్యాన్ని అభినందిస్తూ రాజ్భవన్ ముద్రతో కూడిన జ్ఞాపికను అందించి వారిని ఘనంగా గవర్నర్ తమిళసై సన్మానించారు.
This, this craft is dying, and we are the ones who are trying to revive it, and we are trying to bring wood carvings in a large scale. And I, I would say honestly, we just started.
మొన్న యాదాద్రి, తర్వాత అరుదైన పెద్ద శిల్పంగా విష్ణుమూర్తి, ఇప్పుడు ayodhya. ఇలా వరుస విజయాలతో తమకంటూ ప్రత్యేక స్థానాన్ని అనురాధ టింబర్ డిపో దక్కించుకోగా బోయిన్పల్లి కేంద్రంగా అన్ని పనులు సాగడం కంటోన్మెంట్కు గర్వకారణంగా మారింది.
ayodhya రామచంద్రమూర్తికి పాదుకలను తయారు చేసి అందించే భాగ్యాన్ని హస్మత్పేట వాసి దక్కించుకున్నారు. బోయిన్పల్లి హస్మత్పేటలో నివాసం ఉండే శ్రీ మద్విరాట్ కళాకుటీర్ లోహ శిల్పి రామలింగాచారి సంతోషాన్ని వ్యక్తం చేశారు. పదిహేను కిలోల పంచలోహాలతో ఈ పాదుకలను సిద్ధం చేయగా పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాల అనంతరం ayodhya కు తరలించనున్నారు. పంచలోహంతో కూడిన వెండితో పాటు బంగారు తాపడంతో లోహ శిల్పి రామలింగాచారి వీటిని రూపొందించగా ఈ అదృష్టం తనకు దక్కడంపై ఆనందం వ్యక్తం చేశారు. హస్మత్పేటలోని వీటి తయారీ పూర్తి కాగా ఇక ఈరోజు సాయంత్రం సమయానికి ayodhya తరలించడానికి పూర్తి ఏర్పాట్లు చేస్తున్నారు.
ప్రథమ పూజగా మనకు ఓల్డ్ బోయినపల్లి పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి దేవాలయం నుంచి ఈ మొట్టమొదటి పూజ జరగటము కూడా ఈ బోయినపల్లి ప్రాంత వాసులు అందరూ చాలా చాలా సంతోషంగా ఉన్నారు.
హిందుస్థాన్ చరిత్రలో అమోఘమైన ఘట్టానికి ఇంకా ఇరవై మూడు రోజులు బాకీ ఉంది. ఆనాడు ఆ శ్రీరామచంద్ర ప్రభు ఆలయానికి ప్రాణప్రతిష్ఠా మహోత్సవ ayodhya సర్వం సిద్ధం కాగా దేశంలోని ప్రతి ఇంటా జ్యోతి వెలిగించి రామజ్యోతిగా ప్రపంచానికి తెలియజెప్పాలంటూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన ప్రసంగంలో భారతదేశ ప్రజానికానికి పిలుపునిచ్చారు. ayodhya పర్యటనలో భాగంగా నేడొక్కరోజే పదిహేను వేల ఏడు వందల కోట్ల అభివృద్ధి పనులకు ప్రధాని మోదీ ప్రారంభోత్సవం చేశారు. ayodhya లో అడుగుపెట్టగానే మొదటగా పదిహేను కిలోమీటర్ల పాదయాత్ర నిర్వహించిన అనంతరం అయోధ్యాధామ్ రైల్వే స్టేషన్, మహర్షి వాల్మీకి ఎయిర్పోర్ట్ను ప్రారంభించారు. భక్తుల రద్దీ దృష్ట్యా ఇరవై రెండు ఎవరూ ayodhya రావద్దని, రామజన్మభూమిని దర్శించుకోవడానికి జనవరి ఇరవై మూడు తర్వాత అందరూ ఆహ్వానితులే అంటూ ప్రధాని తెలిపారు. జనవరి ఇరవై రెండున రామమందిర ప్రారంభోత్సవ ఏర్పాటుకు అన్ని ఏర్పాట్లు పూర్తి కాగా దేశవ్యాప్తంగా హిందూ బంధువులంతా సంతోషించే రోజు రావడంతో పాటు చరిత్రలో నిలిచిపోయే రోజు జనవరి ఇరవై రెండు అంటూ ప్రధాని తెలియజేశారు.
ayodhya में रामलला टेंट में विराजमान थे। आज पक्का घर सिर्फ रामलला कोई नहीं, बल्कि पक्का घर देश के चार करोड़ गरीबों को भी मिला है।
ప్రజాపాలన దరఖాస్తులు విక్రయించేది లేదు, కాదు కూడదు అని విక్రయిస్తే కఠిన చర్యలు తీసుకోండి అంటూ అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు. ప్రజాపాలన దరఖాస్తులు సరిపడా లేకపోవడంతో పలువురు బ్లాక్ చేసి విక్రయిస్తున్నారని, మరికొందరు జిరాక్స్లు తీసి ఎక్కువ ధరకు అమ్ముతున్నారు అనే ఫిర్యాదులు రావడంతో సీఎం రేవంత్ రెడ్డి ప్రజాపాలన దరఖాస్తుల స్వీకరణపై అధికారులతో సమావేశం నిర్వహించారు. రైతు బంధు, పింఛన్లు వంటి విషయాల్లో ఇంకా అపోహలు కొనసాగుతున్న వేళ గతంలో పింఛన్ అందుకున్న వారు, రైతు బంధు పొందిన వారు కొత్తగా దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం లేదని, కొత్త వారు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి తప్ప పాతవారికి యథావిధిగానే కొనసాగుతుంది అంటూ క్లారిటీ ఇచ్చారు.
ఆరు పథకాల అమలుకు ఆధార్ కార్డు తప్పనిసరి కావడంతో ఆధార్ సెంటర్ల వద్దకు ప్రజలు ఉరుకులు పరుగులు పెడుతున్నారు. మీ మీ సేవా సెంటర్లతో పాటు బ్యాంకులు సైతం ఆధార్ కొరకు బారులు తీరుతున్నారు. బ్యాంకులలో పరిమితంగా ఆధార్ కార్డు ప్రక్రియను చేపడుతుండటంతో తమకు అవకాశం కల్పించాలంటూ బ్యాంకుల వద్ద పడిగాపులు పడుతున్నారు. మారేడుపల్లిలోని మహేంద్ర హిల్స్ శాఖకు చెందిన ఎస్బీఐ బ్యాంక్ వద్ద ఇటువంటి పరిస్థితి కనిపించింది.
గత కొద్ది రోజులుగా రద్దీ పెరుగుతుండటంతో తెల్లవారుజామున బ్యాంకుకు వచ్చి చెప్పుల క్యూ లైన్లో పెట్టిన దృశ్యాలు అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తున్నాయి.
ఆధార్ కార్డు మా బాబుకు లేదు, అది చెప్పేయడానికి చెప్పు లైన్లు ఉన్నాయి. ట్వంటీ ఫైవ్ టోకన్లు ఇస్తారంట. ఆ నాలుగు గంటలకు వచ్చి కూర్చున్నాం ఈడ. ఆ పరిస్థితి. ఈ ఆరు గంటల వరకు చెప్పులన్నీ మొత్తం ఫుల్ఫిల్ అయిపోయినాయి. ఆ చెప్పులు పెట్టిన వాళ్ళు ఇక అవసరాలు ఉంటాయి కదా, వాష్రూమ్ అది ఇది అనేసి బయటికి వెళ్ళింది.
స్థానిక బ్యాంకులలో రోజుకు ఇరవై ఐదు నుంచి ముప్పై వరకు మాత్రమే టోకెన్లు జారీ చేస్తుండటంతో తెల్లవారుజామునే అక్కడికి చేరుకొని క్యూ లైన్లో చెప్పులు పెడుతున్నారు. గత కొన్ని రోజులుగా తిరుగుతున్నప్పటికీ తమకు అవకాశం దక్కకపోవడంతో క్యూ లైన్లో ఉండడం జరుగుతుందని బాధితులు తెలిపారు. ప్రజాపాలనలో దరఖాస్తుకు ఆధార్ కార్డు తప్పనిసరి కావడంతో ఆధార్ కార్డు అప్డేట్ చేసుకోవడానికి సెంటర్ల వద్దకు పరుగులు తీస్తున్నారు. కంటోన్మెంట్లో క్రిస్మస్ గిఫ్ట్ ప్యాక్ల పంపిణీ కొనసాగుతుంది. కాంగ్రెస్ నాయకురాలు వెన్నెల నియోజకవర్గంలో పర్యటిస్తూ లబ్ధిదారులకు క్రిస్మస్ గిఫ్ట్ ప్యాక్లను అందజేస్తున్నారు. మౌండా డివిజన్ రెజిమెంటల్ బజార్లోని సెయింట్ మేరీ చర్చిలో క్రైస్తవులకు గిఫ్ట్ ప్యాక్లను స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి అందజేశారు. ప్రభుత్వం నిరుపేదల కొరకు ప్రత్యేకంగా దృష్టి సారించడం జరిగిందని, ఎటువంటి అవినీతి అక్రమాలు చోటు చేసుకోకుండా లబ్ధిదారులకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందజేస్తుందని వెన్నెల అన్నారు. సీనియర్ నాయకులు మరియన్, జూట్పాల్, నందికంటి రవితో పాటు పలువురు గిఫ్ట్ ప్యాక్ల పంపిణీలో పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ నాయకులంతా ఆరు గ్యారంటీల పథకం ద్వారా ప్రజలకు లబ్ధి చేకూర్చడమే లక్ష్యంగా పెట్టుకున్నారు. ప్రజాపాలన సెంటర్లపై అవగాహన కల్పిస్తూ అర్హులతో దరఖాస్తులు చేయిస్తున్నారు. కంటోన్మెంట్లో పారశాని రామ్కుమార్, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి బొల్లు కిషన్లు కంటోన్మెంట్ నియోజకవర్గంలో పలు చోట్ల ఏర్పాటు చేసిన ప్రజాపాలన సెంటర్లను పరిశీలించారు. ఒకే దరఖాస్తు ద్వారా ఎన్నో పథకాలు అందే వెసులుబాటును కల్పించడం జరిగిందని, అవకాశాన్ని అర్హులైన వారు సద్వినియోగం చేసుకోవాలని పారశాని రామ్కుమార్ సూచించారు. సీనియర్ నాయకులు అష్రఫ్, బిట్టు, శ్రీను, రాకేష్ తదితరులు పాల్గొన్నారు. ఆధార్ కేవైసీ కొరకు అక్రమంగా డబ్బులు వసూలు చేస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సదాకేశవరెడ్డి డిమాండ్ చేశారు. ప్రజాపాలన దరఖాస్తులో భాగంగా ఆధార్ కేవైసీకి డిమాండ్ పెరిగిందని, రెండో వార్డులో యురేకా మోడల్ స్కూల్ వద్ద ఏర్పాటు చేసిన ప్రత్యేక కౌంటర్లో నిర్ణీత రుసుము కంటే అదనంగా వసూలు చేస్తున్నారని సదాకేశవరెడ్డి మండిపడ్డారు. మండల రెవెన్యూ అధికారులకు సదాకేశవరెడ్డి ఫిర్యాదు చేశారు. దీంతో ఎంఆర్ఓ అక్కడికి చేరుకుని అధికంగా ఛార్జీలు వసూలు చేస్తున్న వారిపై ఎంఆర్ఓ ఆగ్రహం వ్యక్తం చేశారు. మరోసారి తమ దృష్టికొస్తే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. రెండో వార్డులో పలు చోట్ల ఏర్పాటు చేసిన సెంటర్లను సదాకేశవరెడ్డి పరిశీలించారు. రెండో వార్డు ప్రజలు ప్రజాపాలనలో తమ దరఖాస్తులు అందజేయాలని సూచించారు. ఎటువంటి ప్రలోభాలకు గురికావద్దని సదాకేశవరెడ్డి సూచించారు.
ayodhya రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహించిన మందిర్ అక్షింతల కలస పూజ శోభయాత్ర మోండా డివిజన్ నుంచి ప్రారంభమై రామ్ గోపాల్పేట డివిజన్లో ముగిసింది. శోభయాత్రలో పెద్ద ఎత్తున భక్తజనం పాల్గొని విజయవంతం చేశారు. మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్, రామ్ గోపాల్పేట డివిజన్ కార్పొరేటర్ చీర సుచిత్ర శ్రీకాంత్లు శోభాయాత్రలో పాల్గొన్నారు. జనవరి ఒకటో తేదీ నుంచి బాలరాముని వద్ద పూజించి తీసుకొచ్చిన అక్షింతలు ప్రతి ఇంటికి చేరవేయనున్నట్లు కొంతం దీపికా నరేష్ తెలిపారు. స్వామివారి శోభాయాత్రలో పాల్గొనడం తమకెంతో సంతోషంగా ఉందని కొంతం దీపికా నరేష్ తెలిపారు.
శ్రీరామ శ్రీరామ అంటూ జంపన్న ఆ భద్రాద్రి సీతారాముల సన్నిధిలో భక్తిభావంతో పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. కంటోన్మెంట్ బోర్డు లేక దైవాన్ని దర్శించుకుని కాస్త ప్రశాంతత పొందాలనుకున్నారో తెలియదు కానీ తన సన్నిహితులతో కలిసి భద్రాద్రి సీతారామచంద్రస్వామి ఆలయాన్ని దర్శించుకున్నారు. విఆర్ ఆసుపత్రి ఎండీ నందకిషోర్తో పాటు పలువురు సన్నిహిత మిత్రులతో కలిసి భద్రాచలంలో సీతారామచంద్రస్వామి ఆలయాన్ని జంపన్న దర్శించుకున్నారు. ఆలయంలో సీతా సమేత శ్రీరామచంద్ర ప్రభువుకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అందరికీ అంతా శుభమే కలగాలని కోరుకున్నట్లు బోర్డు మాజీ వీపీ జంపన్న తెలిపారు.
వికసిత్ భారత్ సంకల్ప అభియాన్ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లేలా బీజేపీ నాయకులు రంగంలోకి దిగారు. వార్డుల వారీగా ఏర్పాటు చేసిన క్యాంపులపై అవగాహన కల్పిస్తూ వికసిత్ భారత్ లో భాగస్వాములు చేస్తున్నారు. కంటోన్మెంట్ రెండో ward Markandeya temple, Arjun Nagar bus stop వద్ద క్యాంపులు ఏర్పాటు చేశారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పలు సంక్షేమ పథకాలను సద్వినియోగం చేసుకోవాలా వార్డు ప్రజలు పెద్ద సంఖ్యలో ఈ క్యాంపులో పాల్గొన్నారు. వికసిత్ భారత్ సంకల్ప అభియాన్లో ముద్రా లోన్స్, ఆధార్ కార్డుల మార్పులు, హెల్త్ క్యాంపులు లాంటి ప్రయోజనాలు ఎన్నో ఉన్నాయని కంటోన్మెంట్ ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని రెండో వార్డు అధ్యక్షుడు మాధరపు అశోక్ సూచించారు. రెండో వార్డులో ఏర్పాటు చేసిన క్యాంపుపై వార్డు ప్రజలకు విస్తృతంగా అవగాహన కల్పించడం జరిగిందని, వార్డు ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేశారని మాధరపు అశోక్ తెలిపారు. వికసిత్ భారత్లో అనేక పథకాలు ఉన్నాయని ప్రజల్లో పూర్తి స్థాయిలో అవగాహన కల్పించేందుకు శ్రీకారం చుట్టినట్లు కార్యవర్గ సభ్యుడు పరశురాం తెలిపారు. రెండో వార్డులో ఏర్పాటు చేసిన క్యాంపును పరశురాం సందర్శించారు. కార్యక్రమంలో సీనియర్ నాయకులు సతీష్, చిట్టిబాబు, రమేష్, మమత, శ్యామ్, జయ యాదవ్, జగన్, ప్రశాంత్, సాయి, లత, రేణుకా, చంద్రకళ, లక్ష్మణ్, సోను, పౌల్ తదితరులు పాల్గొన్నారు.
సామాజిక కార్యకర్తలు, నాయకులు ఇక ప్రజాపాలన సెంటర్ల వద్ద పరుగులు తీస్తూ దరఖాస్తుదారులకు సాయంగా నిలుస్తున్నారు. కొందరు దరఖాస్తులు నింపుతూ సహాయం చేస్తున్నారు. మరికొందరు ప్రజాపాలన సెంటర్ల వద్ద క్యూ లైన్లో ఉన్న వారికి ఎనర్జీ డ్రింకులు, బిస్కెట్ ప్యాకెట్లు అందిస్తున్నారు. Boinapalli market director Sheikh Nayeem team సభ్యులు రెండో వార్డు గన్బజార్లో ప్రజాపాలన సెంటర్ను సందర్శించి బిస్కెట్ ప్యాకెట్లు పంపిణీ చేశారు. ఆరు గ్యారంటీ పథకాలపై అవగాహన కల్పించడం జరిగిందన్నారు. రెండో వార్డులో రద్దీ ఎక్కువగా ఉన్నందున మరో నాలుగు సెంటర్లను ఏర్పాటు చేయాల్సిందిగా బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ కు విజ్ఞప్తి చేశారు. సీఈఓ సానుకూలంగా స్పందించారని షేక్ నయీం తెలిపారు. డిప్యూటీ ఎంఆర్ఓ రజనీ ఏర్పాట్లను పర్యవేక్షించారు. కార్యక్రమంలో షేక్ తౌఫీక్, భిక్షపతి, మహేష్ యాదవ్, షేక్ జబ్బార్ తదితరులు పాల్గొన్నారు. నేతల దృష్టంతా ప్రజాపాలన సెంటర్లపై ఉంది. వార్డు ప్రజలకు సేవలందించేలా ప్రజాపాలన సెంటర్లకు చేరుకుని ప్రభుత్వ పథకాలపై అవగాహన కల్పిస్తూ దరఖాస్తు చేయించే పనిలో నిమగ్నమయ్యారు. కంటోన్మెంట్ రెండో వార్డు గన్బజార్లో ప్రజాపాలన సెంటర్ను బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ పరిశీలించారు. ఈ సందర్భంగా స్థానికులకు దరఖాస్తులపై అవగాహన కల్పించినట్లు టిఎన్ చెప్పారు. అర్హులైన వారు ప్రభుత్వ పథకాల కోసం దరఖాస్తు చేసుకోవాలన్నారు. కార్యక్రమంలో సీనియర్ నాయకుడు దేవులపల్లి శ్రీనివాస్, వాహబ్, దేవరాజ్ తదితరులు పాల్గొన్నారు.
సనత్ నగర్ నియోజకవర్గం మోండా డివిజన్ బీఆర్ఎస్ నాయకులు ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ను శనివారం కలిశారు. డివిజన్లో పలు చోట్ల అభివృద్ధి పనులు నిలిచిపోయాయని తలసాని దృష్టికి తీసుకెళ్లారు. ఎన్నికల కారణంగా మధ్యలో నిలిచిపోయిన పనులను త్వరలోనే ప్రారంభిస్తామని తలసాని వారికి హామీ ఇచ్చారు. సీనియర్ నాయకుడు ఆకుల హరికృష్ణ, సత్యనారాయణ నాగులతో పాటు పలువురు తలసానిని కలిసిన వారిలో ఉన్నారు.
పలు సేవా కార్యక్రమాలతో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న Experts Force Private Limited managing director Pradeep Singh జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఆయన పుట్టినరోజు పురస్కరించుకుని పలువురు జన్మదిన శుభాకాంక్షలు చెప్పారు. పలు సేవా కార్యక్రమాలతో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న ప్రదీప్ సింగ్ ఎక్స్పర్ట్స్ ఫోర్స్ సంస్థ ద్వారా ఎంతో మందికి ఉపాధి అవకాశాలు కల్పించారు. పుట్టినరోజు సందర్భంగా ఎమ్మెల్యే మల్లారెడ్డి ముఖ్యుడు టింకు గౌడ్ ప్రదీప్ సింగ్ కు పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పి కేక్ కట్ చేయించారు. నిరుద్యోగులకు బాసటగా నిలుస్తూ ఉపాధి అవకాశాలు కల్పిస్తున్న ప్రదీప్ సింగ్ ను టింకు గౌడ్ అభినందించారు.
కంటోన్మెంట్ ఐదో వార్డు సంజీవయ్య నగర్లో బోరు మరమ్మతులకు వచ్చింది. బీఆర్ఎస్ నాయకుడు పెద్దల నరసింహ దృష్టికి స్థానికులు సంబంధిత సమస్యను తీసుకెళ్లడంతో ఈ చావని ద్వారా ఫిర్యాదు చేశారు. శనివారం బోర్డు సిబ్బంది బోర్వెల్కు మరమ్మతులు నిర్వహించారు. స్థానికంగా జరుగుతున్న పనులను పెద్దల నరసింహ పరిశీలించారు. వెంటనే స్పందించి మరమ్మతులు నిర్వహించినందుకు పెద్దల నరసింహ అధికారులకు కృతజ్ఞతలు తెలిపారు. మోండా డివిజన్ రెజిమెంటల్ బజార్ జూలమ్మ బస్తీ రోడ్డు గుంతలమయంగా మారింది. స్థానికంగా వాహనదారులు ఇబ్బందులకు గురవుతున్నారు. డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ దృష్టికి తీసుకెళ్లడంతో జీహెచ్ఎంసీ అధికారుల దృష్టికి తీసుకెళ్లి మరమ్మతులు చేయించారు.
ఆర్థిక ఇబ్బందులతో ఆత్మహత్య చేసుకున్న వ్యక్తి కుటుంబ సభ్యులకు కుర్మా రిజర్వేషన్ పోరాట సమితి సభ్యులు తమ వంతుగా ఆర్థిక సాయం అందించారు. వీరన్నపేటకు చెందిన బింది చంద్రం ఆర్థిక ఇబ్బందులతో ఇటీవల ఆత్మహత్యకు పాల్పడ్డాడు. విషయం తెలుసుకున్న కుర్మ రిజర్వేషన్ పోరాట సమితి సభ్యులు బింది చంద్రం కుటుంబ సభ్యులను పరామర్శించారు. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న కుటుంబానికి యాభై వేల రూపాయల ఆర్థిక సాయం అందజేసినట్లు కంటోన్మెంట్కు చెందిన కుర్మ సంఘం నాయకులు జహంగీర్ తెలిపారు. బ్రతికి సాధించుకోవాలి తప్ప ఆత్మహత్యలు చేసుకోకూడదని ఆయన సూచించారు.
ప్రజాపాలన సెంటర్లను పరిశీలించడమే కాకుండా తమ అనుచర వర్గానికి బాధ్యతలను అప్పగించి దరఖాస్తుదారులకు సహాయం అందించాలని మెట్టుగూడ డివిజన్ కార్పొరేటర్ రాచూరి సునీత సూచించారు. మెట్టుగూడ డివిజన్ చింతబావి వద్ద ఏర్పాటు చేసిన ప్రజా పరిపాలన సెంటర్ను రాచూరి సునీత సందర్శించారు. అక్కడి ఏర్పాట్లను పరిశీలించారు. ప్రభుత్వ పథకాల కొరకు దరఖాస్తు చేసుకునేందుకు వచ్చే నిరక్షరాస్యులకు సహాయంగా నిలవాలని రాచూరి సునీత సూచించారు. సెంటర్ల వద్ద ఉండి దరఖాస్తులు పూర్తి చేసి దరఖాస్తుదారులకు సహాయాన్ని అందించాలని బీఆర్ఎస్ నాయకులకు సునీత సూచించారు. ఎమ్మెల్యే పద్మారావు ఆదేశాల మేరకు సెంటర్ల వద్ద ఏర్పాట్లను పరిశీలిస్తూ దరఖాస్తుదారులకు సహాయంగా నిలవడం జరుగుతుందని ఆమె అన్నారు.
Railway additional D C Mahesh Bhagwat Secunderabad railway స్టేషన్ను సందర్శించారు. నూతనంగా పదవీ బాధ్యతలు అందుకున్న మహేష్ భగవత్ రైల్వే పోలీసుల పనితీరు నేరుగా పరిశీలించేందుకు ప్రయాణమయ్యారు. అందులో భాగంగా సికింద్రాబాద్ ప్రభుత్వ రైల్వే పోలీస్ స్టేషన్ చేరుకున్న ఆయనకు రైల్వే పోలీసులు గౌరవ వందనంతో ఆహ్వానం పలికారు. ఎస్పీ షాలిమా స్వాగతం పలికారు. అనంతరం రైల్వే పోలీస్ ఆధ్వర్యంలో స్టాఫ్ రూమ్ తో పాటు వారికి అందుతున్న సదుపాయాలు అడిగి తెలుసుకున్నారు. కాసేపు పోలీస్ సిబ్బందితో ముచ్చటించారు. సికింద్రాబాద్ రైల్వే పోలీస్ స్టేషన్తో పాటు చుట్టూ ఉన్న ప్రాంతాలు పరిశీలించి సూచనలు అందించారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.